కూడా నా తరఫున నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు లయన్స్ క్లబ్ వాళ్ళు, మధ్యాహ్న భోజనం పెట్టాలనే కార్యక్రమం చాలా సంతోషం. ఇది ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా ఉంటుంది. దాన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కాలేజీ నుంచి హాస్టల్ నుంచి వచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్? చేతులు ఎత్తండి. హాస్టల్లో చదువుకునే పిల్లలు, హాస్టల్లో చదువుకునే పిల్లలు, హాస్టల్ నుంచి కాలేజీకి వచ్చేవాళ్ళు, పోస్ట్ మెట్రిక్ హాస్టల్ కానీ వేరే హాస్టల్ నుండి వచ్చేవాళ్ళు. ఓకే ఓకే అమ్మా. ఏంటంటే మన గవర్నమెంట్ ఇవాళ ప్రజాప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యా విధానానికి అత్యధిక నిధులు మన బడ్జెట్లో మన ముఖ్యమంత్రి గారు కేటాయిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన ఊరు మనబడి పథకంలో నిధులు మంజూరు చేయడం జరిగింది. గవర్నమెంట్ పాఠశాలలకు అమ్మ ఆదర్శ పాఠశాలల్లో నిధులు మంజూరు చేయడం జరిగింది. కోట్ల రూపాయలు తెలంగాణ వ్యాప్తంగా మన నియోజకవర్గంలో కూడా కోట్ల రూపాయలు వచ్చినాయి. అంటే ఇప్పుడు ఏంటంటే యూపీఎస్లో కానీ హై స్కూల్లో కానీ ప్రాథమిక పాఠశాలల్లో కానీ అన్నింటిలో కూడా గురుకులాల్లో కానీ అక్కడ ఏ సమస్యలు ఉండొద్దు. తాగడానికి మంచినీళ్ళు, టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, అన్ని రకాల కరెంటు, రూమ్లన్నీ కూడా మంచి అందంగా ఉండాలి, పెయింట్స్ చేసి రూముల్లో ఫ్యాన్లు తిరగాలి, లైట్ వెలగాలని చెప్పేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించాలి. సమస్యలు అనేటివి ఎక్కడ ఉండొద్దని మన ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇవాళ ప్రభుత్వ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మీరు కూడా ఇవాళ ఈ ప్రభుత్వ విద్యలో అంతకుముందు తెలుగు ఉండేది, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టింది. వీటితో పాటు ఇంగ్లీష్ మీడియంతో పాటు మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. ప్రైవేటు విద్యా విధానానికి ఏమాత్రం కూడా తీసుకోకుండా ధీటుగా ఉండే విధంగా ప్రభుత్వ విద్యను అందించాలని ఆ సంకల్పంతో మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా ఇవాళ మెస్ ఛార్జీలు, నేను ఎందుకు అడిగానంటే హాస్టల్లో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మెస్ ఛార్జీలు కూడా మొన్ననే మన ముఖ్యమంత్రి గారు కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచారు. మామూలు విషయం కాదు. హాస్టల్లో ఉండే పిల్లలు.
హాస్టల్లో ఉండే పిల్లలకి ఒకేసారి నలభై శాతం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్స్ ఛార్జీలు పెంచారు. దానికి పెంచినందుకు మన తరఫున, మన నియోజకవర్గం తరఫున నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అవే కాకుండా ఇవాళ విద్యారంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, స్పోర్ట్స్లో కానీ రావాలని చెప్పేసి ప్రతి మండల కేంద్రంలో స్పోర్ట్స్ మరి ఒక ఏంటంటే స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటు చేయాలనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటి విద్యాపరంగా ఇవన్నీ తీసుకుంటా ఉన్నారు మన గవర్నమెంట్ కార్యక్రమాలు. అదేవిధంగా ఇవాళ మొన్న గవర్నమెంట్ ఐటీఐలో కూడా మరి మనం ఒకటి బిల్డింగ్ కూడా మనం మంజూరు చేసినారు ముఖ్యమంత్రి గారు.
చారి గారు, కాంతాచారి గారు వెంటనే స్పందించి ఫిఫ్టీ కేజెస్ రైస్ ని మరి అందించారు.
అది చేయించుకున్నాం.